అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జనవరి 2 నుంచే అమ్మఒడి ఏదైతే మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అమ్మఒడి అనే పథకం ద్వారా, అంటే తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు 15,000 రూపాయల చొప్పున అందిస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మాటిచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 2 నుంచి కూడా ఈ అమ్మఒడి పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక గతంలో కొన్ని రూల్స్ అయితే ఉండేవి, అన్ని రూల్స్ను ఎత్తివేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ అన్ని రూల్స్ను ఎత్తివేసి మనకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ అమ్మఒడి పథకాన్ని అమలు చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. ఇక ఏ తేదీ నుంచి మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఇక ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, మనకు ఎప్పుడు ఈ డబ్బులు అనేది ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మనకు ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది సింబల్, లైక్ సింబల్ వీడియో కిందనే ఉంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ లైక్ బటన్ పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, మీకు నల్లగా ఉంటుంది, దానిపైన నొక్కండి. ఇక నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని మీకోసం అందిస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి అమ్మఒడి అనే పథకం కింద 15,000 రూపాయల స్థానంలో ఇక తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొస్తూ, గతంలో ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మనం పిల్లలను చదివించడానికి ఏ తల్లి కూడా ఇబ్బంది పడకూడదు. ఇక పిల్లలను చదివించడానికి తల్లులందరికీ కూడా ఎంతమంది పిల్లలను వాళ్ళు బడికి మరియు కాలేజీలకు పంపిస్తున్నా కూడా, అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం ద్వారా డబ్బులైతే వేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికైనా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి జనవరి నెలలో అయితే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని, అంటే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో, అంటే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో అయితే ముందుకెళ్ళేది. ఇక ఖచ్చితంగా మనకు పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఏదైతే మనం సూపర్ 6 పథకాలు ఇచ్చామో ఆ సూపర్ 6 పథకాల్లో ఈ ఆర్థిక సంవత్సరంలో కొన్నింటినైనా అమలు చేయడానికి సీఎం గారు అయితే పూర్తి స్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. కేవలం 4 నెలల కాలానికి, అంటే ఈ 2025 మార్చి 31తో ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి మళ్ళీ కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది కాబట్టి మనకు ఈ యొక్క లోపే ఈ యొక్క పథకాలు కొన్నిటినైనా అమలు చేసి మనకు ప్రజల దగ్గర అభిమానాన్ని పొందాలనే ఉద్దేశంతో ఆయన ఈ బడ్జెట్లో కేటాయింపులు చేశారు. అందులో అతి ముఖ్యమైనటువంటి పథకం ఈ అమ్మఒడి అన్నమాట. అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి కింద కేవలం ఒక పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలున్నా కూడా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ యొక్క అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించాలని సీఎం గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే స్కూళ్ళ నుంచి డేటా అనేది సేకరిస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వ స్కూళ్ళు ఎన్నున్నాయి, ఇక ప్రభుత్వ స్కూళ్ళలో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉన్నారు, ఇక ప్రైవేట్ స్కూళ్ళు ఎన్నున్నాయి, ఈ ప్రైవేట్ స్కూళ్ళలో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు అనేది తెలుసుకోవడానికి మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలంటే ఈ పిల్లవాడు ఏం చదువుతున్నాడు అనేది మనకు తెలుసుకోవడానికి ఈజీగా ఉండడానికి కూడా అపార్ కార్డు అనేది తీసుకురావడం జరిగింది. ఇప్పటికే అన్ని స్కూళ్ళల్లో కూడా ఈ అపార్ కార్డులు అయితే ఆన్లైన్ చేయడం జరిగింది. ఈ అపార్ కార్డులన్నీ కూడా పిల్లలకు మనకు నమోదు చేయడం జరిగింది. ఇక ఈ అపార్ కార్డు వివరాలను బట్టి ఈ అమ్మఒడి పథకాన్ని అంటే తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఎంతమంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఇక ప్రభుత్వ మరియు ప్రైవేటు కాలేజీల్లో చదువుతున్నటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారనే డేటా అనేది సేకరించి ఆ డేటా ప్రకారం అంటే గతంలో ఒక పిల్లాడికే కాబట్టి తక్కువ బడ్జెట్లో అయిపోయేది. ఇప్పుడు ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ యొక్క పథకం వర్తించాలి కాబట్టి ఎక్కువ డబ్బులు అనేది అవసరం అవుతాయి. కాబట్టి ఈ డేటా అనేది కీలకం కానుందనమాట. ఈ డేటా కనుక ప్రభుత్వానికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతాయనేది అంచనా వేసి ఈ యొక్క పథకాన్ని ఈ జనవరి 2వ తారీఖున మనకు లబ్ధిదారులంతా కూడా, అంటే ఎవరైతే పిల్లలు బడికి వెళ్తున్నారో ఆ పిల్లల యొక్క తల్లులు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేస్తామన్నారు. ఇక గత ప్రభుత్వంలో మనకు కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. అంటే తల్లి కానీ తల్లి అంటే ఈ యొక్క ఎవరైనా సరే 4 చక్రాల వాహనం కలిగి ఉన్నా, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే మనకు ఈ యొక్క ఏదైతే మనకు 75% పిల్లలకు తప్పకుండా హాజరుండాలనే నిబంధన అయితే ఉండేది. ఇక ఈ రూల్స్ అన్ని కూడా తొలగిస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటన చేయబోతుంది. ఇక ఈ రూల్స్ వల్ల గతంలో కూడా చాలా మంది పిల్లలకు చదివించడానికి తల్లిదండ్రులకైతే ఇబ్బంది వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈ రూల్స్ అన్ని కూడా తొలగించి వీటి స్థానంలో ఎటువంటి రూల్స్ లేకుండా కేవలం పిల్లాడికి 75% హాజరుంటే చాలనే ఉద్దేశంతో ఆ ఒక్క రూల్ను కొనసాగించి, ఎందుకంటే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలు బడికెళ్ళి చదువుకోవాలి కాబట్టి తప్పకుండా పిల్లలు బడికెళ్తేనే ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి పిల్లలకు 75% హాజరు ఉండేటట్టు చూసి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. ఇక తల్లులు పిల్లలు కూడా ఈ యొక్క కార్డులు అనేటివి తప్పనిసరిగా ఉండాలి. ఇక ప్రభుత్వం కొత్తగా ఇచ్చినటువంటి పిల్లలకైతే తప్పకుండా ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఈ ఆధార్ కార్డు కూడా అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. అంతేకాకుండా ప్రతి పిల్లాడికి కూడా అపార్ కార్డు అనేది నమోదై ఉండాలి. అంతేకాకుండా తల్లికి తల్లి ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ జిరాక్స్లన్నీ కూడా మీరు కలిగి ఉంటే జనవరి 2 నుంచి కూడా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ యొక్క విద్యా సంవత్సరం ముగిసే లోపే ఈ యొక్క పథకం ద్వారా మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి మరియు కాలేజీకి వెళ్తుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం ఈ డబ్బుల విడుదలకైతే ఆమోదం అయితే తెలుపుతోందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది జనవరిలో. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.